అప్పీల్ చేసుకునే అవకాశం అందరికీ ఉంటుంది. ఎవరు తొందరపడద్దు, అందరికీ అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమం ముగియగానే సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఎవరు దయచేసి లేవద్దు. ఇప్పుడు ఈ కార్యక్రమం ముందుకు వెళ్తాం.
మీ మీ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాను. నాయకులకి, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలకి, బూత్ అధ్యక్షులకి అందరికి కూడా పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ మీరు మీ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
అనిల్ గారు దయచేసి వేదిక మీద
సౌభగాయ సౌజ్ఞానం విజ్ఞానం జ్ఞానమవిజానతో సంకల్పమానముపకల్పమానముపకృతం వక్తో.
అమీన్పూర్లో బీజేపీ ఆడున్నది. 24 మంది కౌన్సిలర్లలో అంటే ఒక కౌన్సిలర్ ఉన్నాడు. రమేష్ అయినాక ఇంకో ముగ్గురు కౌన్సిలర్లు వచ్చారు. 24 మంది కౌన్సిలర్లలో నలుగురు కౌన్సిలర్లు బీజేపీకి ఓట్లు ఎట్లా వస్తాయి అమీన్పూర్లో అని చాలా మంది అడిగింది. పోలైన ఓట్లు 42,000 అయితే భారతీయ జనతా పార్టీకి అమీన్పూర్ మున్సిపాలిటీలో వచ్చిన ఓట్లు 22,000 పైచిలుకు ఓట్లు వచ్చింది. సుమారు పోలైన ప్రతి 2 ఓట్లలో ఒక ఓటు భారతీయ జనతా పార్టీకి పోలైంది. 42,000 ఓట్లలో సుమారు 22,000 ఓట్లు కేవలం అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి రఘునందన్ రావు గారికి పోలైనంటే మీరు అర్థం చేసుకోవాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి IT employees, software మిత్రులు, చదువుకున్నటువంటి పెద్దలు, వివిధ కాలనీ అసోసియేషన్స్, వివిధ కుల సంఘాల పెద్దలు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులు, మా ఎంపీగా రఘునందన్ గెలిస్తే మా గొంతు వాయిస్ ఆఫ్ the voiceless గా, పేదోడి గొంతు, పార్లమెంట్ దాకా పోతుందని నమ్మి నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదించి పంపించినట్టు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని చెప్తే పక్కనున్న రాజు కోపం వస్తుంది, అన్న మా మున్సిపాలిటీని పోగొడుతున్నావా, మా మండలం సంగతి ఏందని కూడా అడుగుతాడు రాజు. అమీన్పూర్ మండలం కూడా 13,000 ఓట్లు పోలైతే సుమారు 6,000 పైచీలకు ఓట్లు పోలైన ఓట్లలో సగం ఓట్లు అమీన్పూర్ మండలం నుంచి కూడా రావడం జరిగింది. అమీన్పూర్ మున్సిపాలిటీ, అమీన్పూర్ మండలంలో కలిసి ఈ రెండు చోట్లనే కలిసి నాకు వచ్చినటువంటి మెజార్టీ సుమారు 16,000 పైచీలకు మెజార్టీ వచ్చిందంటే దాన్ని కష్టపడ్డ మీ అందరికీ కూడా నేను మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను చాలా సందర్భాల్లో చాలా మాటలు మాట్లాడినాను. సోదరి జిల్లా అధ్యక్షురాలు అయిన తర్వాత సంగారెడ్డి దాకా మెట్రో రావాలని మొట్టమొదటిసారిగా గోదావరి జిల్లా అధ్యక్షురాలు అయిన తర్వాత సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముంగట జిల్లా పార్టీ తరఫున ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తర్వాత జరిగినటువంటి పలు మీటింగ్లలో కూడా మెట్రో కోసం పక్కా తీసుకురావాలనేటువంటి నినాదాన్ని, ప్రజల నుంచి వచ్చినటువంటి నినాదాన్ని ఎన్నికల నినాదంగా నేను మలపడంలో సక్సెస్ అయితే, ఇదే ఫంక్షన్ హాల్లో ఎన్నికల ప్రచారానికి రాత్రి 9 గంటల ప్రాంతంలో నేను వచ్చేసరికి బందోబస్తుగా ఒక ఫ్లెక్సీ తయారు చేసి పెట్టింది. ఎంపీ అంటే మెట్రో పక్కా అని చెప్పి మీరు అక్కడ పెట్టినటువంటి ఫ్లెక్సీని మనసులో ఉంచుకొని నేను పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత మొట్టమొదటి నేను ఏదైనా ఒక దరఖాస్తు పట్టుకొని ఒక ఆఫీస్కి పోయినా అంటే అది మెట్రో సీఎండి ఆఫీస్కే పోయినాను. మెట్రోని పటాన్చెరు దాకా తీసుకురావాలని చెప్పి చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఆ రోజు మెట్రో సీఎండి గారికి నేను ఒకటే మాట చెప్పిన, సార్ ఇంతవరకు ప్రపోజల్సే రెడీ కాలేదు అన్నాడు ఆయన. అసలు ఎప్పుడు వస్తుంది, ఏమొస్తుంది, ప్రపోజల్స్ ఏమైనా రెడీ అయినాయా, ఎన్ని పైసలు ఖర్చు అవుతాయి అంటే ఇంతవరకు దాకా ప్రపోజల్స్ పటాన్చెరు మెట్రో కోసం తయారు కాలేదు అని చెప్పిండు. నేను ఒక మాట అడిగిన, సార్ ఎన్ని రోజులు పడుతుంది మీకు మెట్రోకి ప్రపోజల్స్ రెడీ చేయడానికి అని అడిగితే 30 రోజులలో ప్రపోజల్స్ రెడీ చేసి మీ ముందుంచుతా సార్ అని చెప్పిండు. చెప్పిన దానికంటే ఓ వారం రోజుల ముందు ప్రపోజల్ రెడీ చేసి హెచ్ఎండిఏ అధికారులని, నేషనల్ హైవే అధికారులను తీసుకొని మియాపూర్ నుంచి పటాన్చెరు దాకా ఎక్కడెక్కడ ఎట్లెట్లా మెట్రోని ఏర్పాటు చేయాలి, ఎక్కడ రోడ్డు వంకలు ఎట్లున్నాయి, ఎక్కడ డబుల్ డెక్కర్ తీసుకోవాలి, ఎక్కడ ఫ్లైఓవర్ కట్టాలి, ఎందుకంటే బీహెచ్ఈఎల్ చౌరస్తాలో ఒక పెద్ద ఫ్లైఓవర్ వస్తా ఉంది కాబట్టి మెట్రోని ఎట్లా తీసుకురావాలనే విషయంలో ఫీల్డ్ సర్వే కూడా పూర్తి చేసి మెట్రోకి ఒక అంకురార్పణ చేసినందుకు, పనిచేసినందుకు మా అమీన్పూర్ ప్రజల తరఫున, పటాన్చెరు నియోజకవర్గ ఓటర్ మహాశయుల తరఫున మెట్రో సీఎండీ గారిని కూడా ఈ సందర్భంగా మనం అభినందించాలి. 18వ తారీఖు రోజు if I'm not wrong ఒక రోజు ఇటు మెట్రో సీఎండీ గారిని కలిసి ప్రపోజల్స్ కావాలి సార్ అంటే 30 రోజులలో మీ ప్రపోజల్స్ మొత్తం పూర్తి చేసి ఇస్తారు అని చెప్పడం జరిగింది. నేను ఇంకో మాట చెప్పిన, ఒకవేళ ఎక్కడన్నా ఏ అధికారి దగ్గర కానీ, ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ, లేదా ఢిల్లీలో కానీ మన మెట్రో ఫైల్ ఆగితే, ఒక్క రోజు ఆగితే సీఎండి గారు నాకు చెప్పండి, ఫైల్ ఎక్కడుంటే అక్కడికి పోయి ఆ ఫైల్ తీసుకొని దాన్ని ముందుకు జరిపించే బాధ్యత మెదక్ ఎంపీగా నేను తీసుకుంటాను సార్ అని ఆ రోజు చెప్పినాను. ఈ రోజు కూడా మీకు చెప్తా ఉన్నాను, సాధ్యమైనంత తొందరగా మెట్రో అడుగులు పటాన్చెరు సంగారెడ్డి వరకు పడే రీతిగా మీ అందరి ఆశీస్సులతో గెలిచినటువంటి నేను ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకంటే ముందు మాట్లాడినటువంటి మిత్రుడు రవీందర్ భూ ఆక్రమణల గురించి, కబ్జాల గురించి చాలా విషయాలు మాట్లాడాడు. రఘునందన్ రావు పటాన్చెరు ఈనాడు విలేకరిగా పనిచేసినప్పుడే అమీన్పూర్లో భూములు కాపాడాలని శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ భూముల్ని ఎవరు కబ్జా చేయొద్దని కంట్రిబ్యూటర్గా ఆ రోజు కొట్లాడిన. అది పక్కనున్న శంభుని గుంట అయినా, జర దసంత పోతున్న బంధంకోము చెరువు అయినా, ఇంకొంచెం అవతల పోతున్న 343 సర్వే నెంబర్ అయినా, ఇసంతకు వస్తున్న 943, 947 సర్వే నెంబర్లు అయినా ఎక్కడ ఎవరు ఒక్క ఇంచు కబ్జా చేసినా ఖచ్చితంగా ప్రభుత్వ భూముల పరిరక్షణకి ఆ రోజు ఈనాడు కంట్రిబ్యూటర్ ఎట్లయితే కష్టపడ్డదో ఇవాళ మీ పార్లమెంట్ సభ్యునిగా ఖచ్చితంగా కొట్లాడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాంట్లో తరతమ భేదాలు ఏమి ఉండవు. బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, ఎమ్మెల్యే మనుషులు, ఎంపీ మనుషులు, రిపోర్టర్లు, వీళ్ళు వాళ్ళు ఏం తేడా లేదు. కబ్జా చేసింది ఎవరైనా, ఏ పార్టీ వాళ్ళైనా ప్రభుత్వ భూమిలోంచి బాధాంతా నిలబడి కబ్జా తొలగిద్దామా వద్దా? తొలగిద్దామన్నట్టు చేతులెత్తింది అందరూ ఎత్తిరా? సరే, ఎప్పుడైనా అవసరం ఉంటే మీ ఎంపీని ఒకరిని చేసి ప్రభుత్వ అధికారులు పోలీసులు దౌర్జన్యానికి దిగితే ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం నేను మీ తరఫున నిలబడి కొట్లాడుతున్నప్పుడు, నాకు అవసరం ఉన్నప్పుడు నా బలగంగా మీరే నిలబడాలని అమీన్పూర్లో పటాన్చెరు నియోజకవర్గంలో ఒక్క గుంట భూమి కూడా పౌరులు కబ్జా చేయకుండా కాపాడేందుకు మీరు మేమందరం కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళీ చెప్తా ఉన్నా, అది శంభుని గుంటనా, బంధం కోమా, ఈ పార్టీయా ఆ పార్టీయా, 943, 947, 343 నాకు సంబంధం లేదు. దేవుని గుడిని మింగుతున్నారు మీ వాళ్ళు, స్వతంత్ర సమరయోధుల భూముల్ని మింగుతున్నారు, చెరువు భూములు, శిఖం భూములు, ఎఫ్టీఎల్ భూములు ఏది కనబడితే దాన్ని మింగుతున్నారు. ఈ భూ కబ్జాల నుంచి అమీన్పూర్ కాపాడదాం. 5,000 గజాలు కాదు రవి, ఈ ఊర్లో ఉన్నటువంటి సుమారు 1000 ఎకరాల ప్రభుత్వ భూముల్ని ఖచ్చితంగా కాపాడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెద్ద సంఖ్యలో మీరందరూ ఇక్కడికి వచ్చి ఆశీర్వదించారు. వాన పడుతున్నా, వాతావరణం అనుకూలించకపోయినా, ఫంక్షన్ హాల్ సరిపోతుందో సరిపోదని నేను భయపడుతున్నా కూడా ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నుంచి కాలనీల నుంచి నాకు వస్తున్నటువంటి డిమాండ్లు రెండు. ఒకటి,
సమస్యలు ఎదుర్కొన్నామో మనందరికీ తెలుసు. ఈ పటాన్చెరు నియోజకవర్గంలో అత్యంత ప్రాబ్లం ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉందంటే మన బీరంగూడ రోడ్డే ఉండే. మరి అట్లాంటి రోడ్డు ఆనాడు అన్న దుబ్బాక పార్లమెంట్ సభ్యులుగా ఉండి మరి ఈ రోడ్డు గురించి నిండు శాసనసభలో ఈ రోడ్డు గురించి గర్జించి మరి ఈ రోడ్డు కావడానికి కారణమైనటువంటి నాయకుడు మన రఘునందన్ రావు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, చాలా అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, చాలా మంది అప్పటి వాళ్ళు అయినారు, కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు ఉన్నారు, స్త్రీలు గర్భస్రావమైన వాళ్ళు కూడా ఉన్నారు. మరి అంత సమస్య ఉన్నటువంటి విషయాన్ని మన ప్రాంతం గురించి మాట్లాడి మరి ఆ రోడ్డు కావడానికి నిజంగా ఈ యొక్క ప్రాంత ప్రజల అదృష్టంగా భావిస్తూ ఈ ప్రాంత ప్రజల తరపు నుంచి ఆ విషయంలో మీ అందరికీ మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నామన్నా. అంటే ఆ యొక్క దుబ్బాక శాసనసభ్యుడిగా ఉన్న ఈ పటాన్చెరు నియోజకవర్గంలో అన్నకు ఉన్నటువంటి అనుబంధాన్ని ఈ విషయాన్ని తెలియజేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అన్న ఇప్పుడు 50% ఓట్లు మరి ఎలక్షన్ రోజు నెక్స్ట్ డేనే చెప్పిన పార్లమెంట్ కన్వీనర్ కృష్ణ గారికి ఎలక్షన్ నెక్స్ట్ డేనే చెప్పిన అన్న మనకి ఈ ప్రాంతంలో 50% ఓట్లు వస్తున్నాయని చెప్పిన 22,437 ఓట్ల భారీ ఓటింగ్ను అందించి వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు. వారందరికీ భారతీయ జనతా పార్టీ తరపు నుంచి శిరసాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అన్న పార్లమెంట్లో కూర్చొని దేశం గురించి, దేశ రక్షణ గురించి, దేశ అభివృద్ధి గురించే కాకుండా ఈ అమీన్పూర్ పట్టణంలో స్థానికంగా డెవలప్మెంట్ కూడా మీకున్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలతో డెవలప్మెంట్ కూడా కోరుకుంటున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అన్న గెలిచిన దగ్గర నుంచి కూడా నాకు వస్తున్నటువంటి ఫోన్ కాల్స్, అన్న గెలిచిన దగ్గర నుంచి కూడా నాకు వస్తున్నటువంటి ఫోన్ కాల్స్ చూస్తే దాన్ని బట్టి అర్థమవుతా ఉంది మీ నుంచి భారీ ఎక్స్పెక్టేషన్ ఉందన్న, దానికి నిదర్శనమే మీకు పడ్డటువంటి ఓట్లు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆనాడు మీ వైపు నుంచి ప్రజలకు వెళ్ళి మేము ఓట్లు అడిగినాం, వారు చూపించినటువంటి అభిమానానికి మా దిశ మార్చుకొని అటు నుంచి మీ వైపు వచ్చే పరిస్థితిలో ఉన్నాం మేమంతా అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఏ విషయమైనా అన్న ఒక చిన్న ఫోన్ చేస్తే చాలు పని అయిపోతుందని చెప్పేసి ఒక సంపూర్ణమైనటువంటి నమ్మకంతో ఈ యొక్క అమీన్పూర్ టౌన్ ప్రజలు ఉన్నారు.
ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడని చెప్పేసి మా అందరికీ సంపూర్ణ విశ్వాసం ఉంది కాబట్టి మీ అందరికీ వచ్చి ఓట్లు అడిగి వేయించుకొని బ్రహ్మాండమైనటువంటి ఓట్లు సాధించడం జరిగిందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.